జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూటమిలో భాగంగా ఆయనకు వచ్చిన 24 స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించింది కేవలం 5 స్థానాలు. అందులో మొదటి స్థానం నెల్లిమర్ల. నెల్లిమర్ల నుంచి లోకం మాధవ్ని ప్రకటించారు, మహిళా అభ్యర్థి. కానీ ఇప్పుడు పునరాలోచనలో పడ్డారు. ఆ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోబోతోంది అని ప్రచారం జరుగుతుంది. కారణం ఏంటి, వాస్తవాలు ఏంటి అనేది ఒకసారి గ్రహిస్తే కనుక, లోకం మాధవి బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. పైగా విజయనగరం జిల్లా నెల్లిమర్ల అంటే ఇంతకుముందు అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ పోటీ చేసింది, తెలుగుదేశం పార్టీ బరిలోకి దిగింది. ప్రధానంగా తూర్పు కాపులు ఎక్కువగా ఉండే నియోజకవర్గం అది. ప్రధానంగా మాజీ మంత్రి కళా వెంకట్రావు గతంలో అక్కడి నుంచి పోటీ చేశారు. ఎక్కువ మంది తూర్పు కాపులు ఉంటారు కాబట్టి ఆయనకి ఆ నియోజకవర్గాన్ని కేటాయించారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆ నియోజకవర్గాన్ని, ఆ సీటుని కళా వెంకట్రావుకి ఆల్రెడీ ముందే మాట ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ మార్పుకు అవకాశం ఉంటుంది. ఆ స్థానం మళ్ళీ తెలుగుదేశం పార్టీ నుంచి కళా వెంకట్రావు బరిలోకి దిగబోతున్నారు అనేది. ఒకవేళ అదే కనుక జరిగితే లోకం మాధవ్కి విశాఖ సౌత్ నుంచి, అంటే విశాఖ దక్షిణ నియోజకవర్గం నుంచి సీటు కేటాయించే అవకాశం ఉంటుంది. అక్కడ బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు ఎక్కువగా ఉంటారు అనేది ఒక ప్రచారం. ఏది ఏమైనా ప్రస్తుతం జనసేనలో కేటాయించిన 5 సీట్లలో ఒక స్థానం మార్చడం అంటే ఆ ఉన్న మహిళా నేతను కూడా అప్పుడే మార్పులు చేర్పులు అంటే రేపొద్దున్న 24 స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఏ స్థానం కోరినా సరే ఇమీడియట్గా ఆ స్థానంలో మార్చేస్తారా అనే ప్రచారం అయితే జరుగుద్ది. కాబట్టి మరి పవన్ కళ్యాణ్ గారు ఏ డిసిషన్ తీసుకుంటారు అనేది వేచి చూడాలి.